మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ అన్న మందకృష్ణ మాదిగన్న గారికి జై.
జై. మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.
16 రోజున సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కే కన్వెన్షన్ హాల్లో మాదిగ మరియు మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనం ఉన్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి laxman కుమార్ గారు మరియు ఎమ్మెల్యేలు వస్తున్నారు కాబట్టి వారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. కావున ముస్తాబాద్ మండల ప్రజలు మన మాదిగ బాంధవులందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై మాదిగ.
16 తారీఖు నాడు Rajanna Sircilla జిల్లాలో మన మాదిగల ముద్దుబిడ్డ అయినటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి laxman కుమార్ గారికి ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఉన్నందున Rajanna Sircilla జిల్లాలోని అన్ని కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీల నాయకులు, మాదిగ ఉపకులాల నాయకులు, యువకులు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. 16 తారీఖు నాడు మధ్యాహ్నం 12 గంటలకు అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీగా బయలుదేరి కే కన్వెన్షన్ హాల్లో సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం భోజన వసతి కూడా ఉంటుంది కాబట్టి ప్రతి గ్రామం నుంచి మీరు గ్రామంలో ఏదైనా వెహికల్ మాట్లాడుకొని అధిక సంఖ్యలో వచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ భోజనం ఉంది కాబట్టి మీరు భోజనం చేయకుండా వస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.